వైద్య వృత్తిలో ఎంబీబీఎస్లో కూడా ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. కొందరు డాక్టర్లు అక్కడ బోర్డు పెడితే చూశాను నేను, భగవంతుడా ఇతరుల రోగాల మీద ఆధారపడి బతకవలసిన స్థితి నాకు వచ్చినందుకు చాలా బాధగా ఉంది, కానీ బాధలో ఉన్నటువంటి ఆ రోగికి చికిత్స చేసి సంతోషపెట్టే అవకాశం నాకు ఇచ్చావు, కృతజ్ఞతలు అని ఉంటుందండి ఆ ప్రకటన. ఇది ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ల ఆసుపత్రిలో చాలా చోట్ల నేను చూశాను, ఇంగ్లీషులోను తెలుగులోను కూడా. కాకినాడలో మా డాక్టర్ గారు ఉన్నారు, వాడరేవు సుబ్బారావు గారు, వారి దగ్గర తెలుగులో చూశాను నేను. ఆయనకి తెలుగు అంటే ఇష్టం, తెలుగులో పెట్టాడు. ఇంత గొప్ప ప్రమాణం ఉందా వైద్య విద్యకని? అయ్య బాబా, ఇది పెళ్లి ప్రమాణం కంటే గొప్పదండి అన్నాడు ఆయన. ఎంత మంచి మాట చూడండి. భగవంతుడా, రోగాల మీద ఆధారపడి నేను బతకవలసి వచ్చినందుకు బాధగానే ఉంది, కానీ ఆ రోగాన్ని తగ్గించి నయం చేసి రోగిని ఆనందింపజేసేటువంటి అవకాశం నాకు ఇచ్చావు, కృతజ్ఞతలు. ఎంత బాగుందండి. దేశ ప్రతిజ్ఞ కంటే గొప్పదండి, ప్రమాణ స్వీకారాల ప్రతిజ్ఞల కంటే గొప్పది. దీన్ని పాటిస్తే సరిపోలా? వ్యాధి తేషు చికిత్సక, ఎంత దానం.